Hi guys, welcome back to my channel. నేను మీ Sri Satya. So good morning all of you. రాత్రి ఇంకా నల్లజర్ల వెళ్ళొచ్చి ఒక వీడియో రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇవాళ చూపిస్తాను మొత్తం. ఇవాళ చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, ఎందుకంటే రేపే కాబట్టి మొత్తం అన్నీ కడుక్కొని రావాలి, వన్ బై వన్ సర్దుకోవాలి. కిరాణా ఒకటి వస్తుంది ఇవాళ, అది సర్దుకోవాలి అన్నీని ఒక దాంట్లోకి. సో ఇంకా కూరగాయలు ఇవన్నీ తీసుకురావాలి మధ్యాహ్నం. ఇంకా టెంట్ ఒకటి పురమాయించుకోవాలి, టెంట్ వేయాలి ఈవినింగ్. సో చాలా అంటే చాలా వర్క్స్ ఉన్నాయి. సో వీలైనంత వరకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఇడ్లీ వేయాలి. సో మార్నింగ్ మార్నింగ్ లేచిపోయాం కానీ బట్ వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయా. నాకు ఏదైనా వర్క్ ఉంటే అంతే, అట్లానే మర్చిపోతాను మిగిలినవన్నీని. సో టిఫిన్ తినడం కూడా మానేస్తాను నేను యాక్చువల్లీ ఏదైనా వర్క్ ఉంటే. సో ఇప్పుడు చూడాలి, మొత్తం ఇడ్లీ పిండి అయితే తీసుకున్నా, ఇడ్లీ అయితే వేయాలన్నమాట ఇప్పుడు. సో టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాక మళ్ళీ కలుస్తాను. ఓకే, చూస్తూ ఉండండి. మా వాడైతే ఉయ్యాలు ఎక్కించాము, ఎందుకంటే అసలు కుదరని అట్లా రోడ్డు మీద పరిగెట్టేస్తున్నాడు. సో ఇక్కడైతే వర్క్స్ అయితే అవుతున్నాయి అనమాట, వన్ బై వన్. రెడీ అయితే అయిపోయామన్నమాట. బట్ ఏమైందంటే మీకు విషయం చెప్తాను. ఇప్పుడు లొకేషన్ ఎలా ఉందో చూడండి.
అప్పటి వరకు ఫుల్ వర్షం వచ్చింది, ఫుల్ టెన్షన్ అయిపోయాం అనమాట. మళ్ళీ సడన్లీ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు, తడి కూడా ఇంకా అలానే ఉంది, మళ్ళీ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది.
బూరెల పిండికి అయితే బియ్యం అయితే ఆరబోసాను అనమాట. యాక్చువల్లీ మర్చిపోయాను నేను, సో సడన్గా గుర్తొచ్చింది. బాగానే ఎండ వచ్చింది. మార్నింగ్ ఏమో వర్షము వచ్చి ఆగింది, దేవుడి దయ వల్ల బాగానే ఆగింది. సో ఇదైతే అయ్యిందనమాట. మా వాడు వెనకమాల వచ్చేస్తాడు ఎక్కడికి వెళ్ళినాను. పాలిష్ చేస్తున్నారు గుమ్మాలకి. సో ఇదొకటి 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 పెండింగ్ ఉండిపోయింది, మార్నింగే తీసుకొచ్చారు పాలిష్. సో ఇదైతే వేస్తున్నారనమాట. ఇంకా వర్క్స్ అంటే ఏం లేవు, కడిగేస్తే పని అంతా అయిపోద్ది.
నేను కూడా వేయడానికి అయితే హెల్ప్ చేస్తున్నాను అనమాట. అప్పటి వరకు ఇంకా వేయకూడదు అనుకున్నాం కానీ ఇంకా నేను కూడా రంగంలోకి దిగాను.
ఈ రూమ్ అయితే కడగాలి. సో ఇది అయిపోయిన తర్వాత మీకు నేను ఏం తీసుకున్నాము ఇవన్నీ చూపిస్తా అన్నాను కదా, సో చూపిస్తాను. ఇదొకటి పెయింట్ వేశారు, మిగతా మూడు పాలిష్ అనమాట.
వర్షం అయితే లైట్గా తగ్గిందని చెప్పేసి కిరాణా లిస్ట్ మార్నింగ్ ఇచ్చాం కదా, తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇవైతే తీసుకొని అప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా చాక్లెట్స్ ఒకటి చూసాను కిరాణా షాప్లో, చాలా బాగున్నాయి. అండ్ బట్టల షాప్లోకి కూడా వెళ్ళి బ్లౌజ్ పీస్లు అవి కూడా తీసుకున్నాం అనమాట. సో ఇంకా అండ్ అలాగే ముత్తైదులకు పెట్టడానికి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ దగ్గర అసలు తెవలలేదు, ఎందుకంటే వచ్చే వాళ్ళ సైజులు కొంచెం అటు ఇట్లా తీసుకోవాలి కదా, మరి వాళ్ళు వేసుకోవాలని చెప్పేసి ఆలోచించి తీసుకోవాలి.
నల్జర్లో రిలయన్స్ మార్ట్ కొత్తగా స్టార్ట్ చేశారు. సో పనేం లేదు కొనేవి, సరదాగా చూసి తిరుగుదామని చెప్పేసి వెళ్తున్నాము.
ఏదో మా ఆయన తెలిసినట్టు వెళ్ళిపోతున్నారు లోపల. ఇక్కడ ఏముంటాయి ఏం తెలియదు మనకి, చూడాలి. ఫస్ట్ టైం వచ్చాము మేము ఇక్కడికి.
కప్పులు అవి కూడా బాగున్నాయి. ఇంకా చూడడానికి టైం లేదు మాకు, ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం.
మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. తిన్నాన్ని బయటేసి మొత్తం వంటగది మొత్తం కడిగేసాను. సో ఇంకా అంట్లో గుట్టి తోమేస్తే పని అంతా అయిపోతుంది. మొత్తం తిన్నాన్ని బయట పడేసి క్లీనప్ అయితే చేసుకున్నాము. సో చూసారు కదా, ఇవిగో ఇవి కూడా తోమేస్తే పని అంతా అయిపోద్ది. ఇంక మేము రెస్ట్ తీసుకుంటాం. టిప్ టాప్ సామానం ఇందాకే వస్తుంది, ఇందాక రికార్డ్ చేయలేదు నేను, సో చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. So that's it guys. Next video ఏం జరుగుతుంది, పూజ అనేది ఎలా చేస్తారో చూపిస్తాను, చూస్తూ ఉండండి. See on the next video. Bye bye guys, bye bye.